MKL happy family YouTube ఫ్యామిలీకి స్వాగతం అండి. మీ అందరికీ ఒక చిన్న విషయం షేర్ చేయాలి. మనకందరికీ వర్షాలు పడుతున్నాయి కదా, మా తమ్ముడు వెళ్ళి చిన్న చేపలు పట్టుకొచ్చాడు. చిన్న చేపలతో పాటు ఈ మనకి పందిపొత్తలు అంటారు, గురసలని కూడా అంటారు, అవి తీసుకొచ్చాడు. అదే మీకు షేర్ చేద్దాం, మా ఆనందాన్ని మీతో కూడా పంచుకుందాం అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. అవి కొన్ని చూడండి, ఈ కురసలు ఒక 4-5 తీసుకొచ్చాడు. దాంతోపాటు చందమామ పక్కిలు అంటారు, మరి మీ ఏరియాలో ఏమంటారో తెలియదు కానీ మాకు ఇక్కడ తెలంగాణ సైడు, అంటే మాది తెలంగాణ ఆంధ్ర బార్డర్లో ఉంటుంది కాబట్టి మా ఏరియాలో మాత్రం ఇది ఖమ్మం దగ్గర చందమామ పక్కిలు అంటారు వీటిని. వాటిని ఏంటంటే ఇవి మరీ అంత పెద్దగా లేవు, కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. ఈ చిన్న సైజులో ఉన్న వాటిని మనం ఫస్ట్ ఏం చేయాలంటే ముందు చేసుకోవాలి. అంటే ముందు వాటిని డస్ట్ అంతా లేకుండా బండ మీద చేసుకున్న తర్వాతే వాటిని తలకాయలు తోకలైనా కట్ చేసుకోవాలి. ముందు కట్ చేసుకున్న దాని తర్వాత బండ మీద రుద్దామంటే చేతిలో మనకి ఏమి ఉండవు, మొత్తం చిన్నగా ఉంటాయి కాబట్టి పాడైపోతాయి అన్నమాట. అందుకనే వాటిని ఏం చేస్తున్నాడంటే ముందు మావాడు మొత్తం చేసేస్తున్నాడు. అది కొన్ని చూడండి, వాడికి వీటితో పాటు చందమామ పక్కలతో పాటు రెండు వాటిని ఇసుక గండ్లు అంటారు. కొంచెం మనకు బురద మట్టల టైప్లో ఉంటాయి కానీ కొంచెం మెత్తగా ఉంటాయి. బురద మట్టలు ఏంటంటే మనకు కొంచెం గట్టిగా ఉంటాయి. ఇసుక గంటలు అనేవి చూడటానికి పెద్దగా ఉంటాయి కానీ బాగా సాఫ్ట్ ఉంటాయి. వీటిలన్నింటినీ మనం చేసుకున్న తర్వాత శుభ్రంగా వీటిలన్నింటినీ విడిగా మొత్తం మా మరదలోనూ మా తమ్ముడు కలిసి ఇద్దరే కలిసి చేశారు. వీటిని కొయ్యాలంటే మనకి వీటిలన్నిటికంటే పెద్ద టాస్క్ ఏంటంటే చేపలు పట్టడం తేవడం కంటే కూడా మనకు అసలు మెయిన్ టాస్క్ ఏంటంటే చిన్న చేపలు చేయటం. పెద్ద చేపలు తీసుకుంటే ఈజీగా మనం చేసేసుకోవచ్చు, అంటే కోయటం కానీ చేయటం కానీ అదంతా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఇక్కడ టాస్క్ ఏంటంటే చిన్న చేపలు చేయటమే పెద్ద టాస్క్. అంటే మనం ఒక ఉదాహరణకి మనం 200 పెట్టుబడి పెట్టి చిన్న చేపలు తెచ్చామనుకోండి, వాటిని చెయ్యటానికే 400కు ఇదే పని అన్నట్టు అవుద్ది అనమాట. అంటే దానికి డబుల్ పని అవుద్ది చేయటానికి. ఎందుకంటే ఒక్కొక్క చేప జాగ్రత్తగా తలకాయ గిల్లి దానిలో ఉన్న డస్ట్ తీసేసి అట్లా చేయాలి. అది ఒకటి పెద్ద చేపలు చూడండి, సింపుల్గా మనం అట్లా కోసేసుకొని చేసేసిన తర్వాత కోసేసుకుంటే అయిపోతుంది పెద్ద చేపలు. కానీ చిన్న చేపలు అయితే మాత్రం మనం జాగ్రత్తగా ఒక్కొక్క దాన్ని, అంటే అవి ఒక 100 చేపలు ఉన్నాయనుకోండి, 100 చేపలు గిల్లాలి. ఇదిగోండి ఇట్లా ఒక చేప ఉందనుకోండి, ఆ చేపను తలకాయ తీసేసి దాంట్లో ఉన్న డస్ట్ ఉంటుంది కదా, అదంతా తీసేసి తోక గిల్లి అట్లా పడేసుకోవచ్చు అనమాట. ఇవి మనకి చాలా, అంటే దీంట్లో మన పెద్ద చేపలు అంటే కూడా చిన్న చేపల్లోనే మనకి ఈ ఒమేగా 3 ఈ అంటే చూడండి ఒమేగా 3 అది మనకి ఎక్కువ ఉంటుంది అన్నమాట. చిన్న చేపలు తినడం వల్ల పిల్లలకి కాల్షియం కానీ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. అదిగోండి ఇప్పుడు మా అమ్మగారు వచ్చారు. మా అమ్మగారే కూర కలిపారు. అంటే చేపల పులుసు చేయడంలో మా అమ్మ కొంచెం ఎక్స్పర్ట్, అందుకని ఎక్కువ మీకు చేపల వీడియోలోనే పెడుతుంటాం. చేపల పులుసు చాలా బాగా పెడుతుంది. మీకు అన్నీ వరుసగా తీసి చూపిస్తుంది అనమాట. ఉప్పు, కారం, పసుపు, ఇదిగోండి పసుపు డబ్బా అన్నీ చూపించి అక్కడ పెడుతుంది. యాక్చువల్గా మా వాళ్ళు వీడియో తీయటానికి ఎట్లా చేశారు కాకుండా నిలువుగా పెట్టి తీశారనమాట. అందుకని మీరు కొంచెం అడ్డంగా చూడాల్సి వస్తుంది. మనకి వీడియో కూడా ఇట్లా ల్యాండ్స్కేప్ మోడ్లో వస్తుంది. అదిగోండి మనకి చేపలకి ఎప్పుడైనా కానీ నూనె ఎక్కువ పట్టిద్దండి. నూనె ఎక్కువ వేసుకోవాలి చేపల పులుసు పెట్టేటప్పుడు. చిన్న చేపలన్నీ పులుసు పెడుతున్నారు. ఆ పెద్ద దీంట్లో ఒక తలకాయ మాత్రం వేసేసి మిగతా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఎందుకంటే చిన్న చేపల పులుసే బాగుంటుందని చెప్పేసి. అదిగోండి మనకి మా అమ్మ చేసే దాంట్లో ఏంటంటే ముందు ఇవి వేయించటం అలా కాకుండా మన వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయించిన తర్వాత చేపలు వేసి కలుపుతారు. కానీ మా అమ్మగారు ఏం చేస్తారంటే ఫస్ట్ అన్నీ వేసేస్తారు. అంటే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ కానీ ఉల్లిపాయల పేస్ట్ కానీ అవన్నీ కలిపేసి దాంట్లో వేసి దాని తర్వాత మొత్తం కలిపి టేస్ట్ చూసిన తర్వాత మొత్తం ఒకసారి చేపలను పొయ్యి మీద పెట్టేసి లాస్ట్లో టేస్ట్ చూస్తారనమాట. కారం అవన్నీ వేసుకున్న తర్వాత మనకి మొత్తం అంటే చేపల కూర అంటే మా అమ్మ ఎప్పుడైనా చేపల కూర అనేది ఎప్పుడైనా పుల్లగా ఉండాలన్నా కారం అనేది దాంట్లో ఉండి లేనట్టుగానే ఉండాలి. కారం తక్కువ వేసుకోవాలి. చేపల పులుసు అంటారు కదా, చేపల పులుసు అంటే మనకి పుల్లగా ఉంటేనే చేపల పులుసు అందం అని చెప్పుద్ది. ఎందుకంటే దీంట్లో ఎక్కువ పులుసు పట్టించేసి నూనె, మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు అన్నీ కూడా చేపలకు పట్టించేసేసి ఆ తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత దాంట్లోకి ముక్క అనేది ఎప్పుడూ నలిగిపోకూడదు. ఇట్లా ముక్క విడివిడిగా ఉండాలి. చక్కగా చేప ఎట్లుండి దాంట్లోకి ఈ మన ఈ మనం పట్టించిన ఈ మసాలా ఇదంతా వెళ్ళాలని చెప్పేసి చెప్తుంది. అట్లా పట్టించిన తర్వాత చివరిసారిగా దాంట్లో కొంచెం ఉప్పు, యాక్చువల్గా సాల్ట్ కంటే కూడా మనకి గల్లుప్పు బాగుంటుంది, మంచి టేస్ట్ ఇస్తుంది చేపల పులుసుకి. మీరు ఇంటికాడ ఎప్పుడన్నా చేపల పులుసు చేసుకుంటే పులుసు ఎక్కువ పెట్టుకోండి, పులుసు చేసుకుంటేనే బాగుంటుంది. అదిగోండి పులుసు తయారు చేసింది.
చింతపండు కూడా మనం చింతపండు కూడా వాడేటప్పుడు దాన్ని దాంట్లో అంటే మనకి తీపి చింతపండు అట్లా ఉంటాయి కదా, దాంట్లో ఎక్కువ పుల్లగా ఉండే చింతపండే వాడితే చాలా బెటర్. అది మనకి దేంట్లో అయినా పులుపు అనేది బాగుండాలి.
L L L
ఏమైంది? BALL
ball.
కింద మళ్ళీ బి రాసి ఇక్కడ వరకు.
మొత్తం అట్లా కలిపి పెట్టేసుకుంటారు.
ఇది బి లేదు కదా, యూ ఉంది, యూ.
ఇక్కడ బీ కాడ నుంచి రాయాలమ్మా పెద్దగా కొంచెం. ఇటు ఇటు పెట్టుకుందా.
ఉల్లిపాయలు ఉల్లిపాయలు నలగలే, ఇదే ఉడక
మనకి పులుసులో ముక్కలు అంత అంటే బాగా అంత చిక్కగా ఉండకుండా పలచగా
బాను
బేబీ
ఉండాలని చెప్తున్నారు.
నీళ్ళు ఇట్లా ఉడికితే ఇట్లా ఉంటే చాలు కదా.
పులుసు అట్లా పట్టుకుంటే అట్లా రావాలి అనే విషయం చెప్తున్నారు మా అమ్మగారు.
ఉడికేలకి ఇట్లా ఉండాలి కదా, మరీ పులుసు అవసరం, కొద్దిగా ఉడికితే సరిపోదు.
పిన్ ఉంది
చేసుకుంటే బాను
వస్తున్నా.
ఇది నాకు చూద్దాన్ని నీళ్ళు ఎడ ఉన్నాయని చెప్పొచ్చు కదా నేను పా. అక్కడైతే ఉడుకుతుంది అనుకుంటారు. ఈ దొండకాయలు ఎవడైనా ఏనా ఇక్కడ దగ్గర చూద్దాం. తర్వాత ఉడికాక మళ్ళీ వచ్చింది. అన్నం పెట్టుకుందాం. ఇదిగో కూర,
కొత్తిమీర లేదుగా.
కొత్తిమీర లేదు. నీళ్ళు పెట్టుకున్నాను మళ్ళీ.
ఉప్పు చూడవేంటా?
పాడకొచ్చాక
మళ్ళీ ఇచ్చానమ్మా. దేవుడి చింతం దూరింది.
చల్లగా ఆరాల, ఫ్యాన్ గాలికి చల్లగా ఆరితేనే బాగుంటుంది కూరకి. దీనికి ఉడుకుడుకుదైతే మటన్ అన్నా చికెన్ అన్నా అయితే తినొచ్చు. ఇది ఆరాలి.
ఇంకా కొంచెం
కదా,
కూరకి కొంచెం కొంచెం వేసి, కొంచెం కొంచెం వేసి, కొంచెం వేసి, ఆ కొంచెం ఇంతవరకు అదే ఎవరు.
సూపర్గా ఉంది, బాగుంది. ఈ చేప ఈ ముద్ద ఇట్లా కలిపి ఆ తినాల. బాగుందా? సూపర్గా ఉంది. ఇదిగో చేపలు కనపడుతున్నాయా? చిన్న చేపలు, చిన్న చేపలు ఎట్టే వండుకొని తినాలి, బాగుంటుంది.
ఏడికి నాన్న నువ్వు?
బాగుంది,
ఆడ కూర్చొని నేను ఎటు కనిపిస్తున్నా?
సూపర్గా ఉంది.